హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి ఇన్ని రోజులు ఇక్కడ ఉన్న కంచెనైతే తొలగించేసాము. ఎందుకంటే మనం అనుకున్నట్టు ఫుల్ఫిల్ చేసాం అనమాట తోటని. రోజు ఇక్కడ మీరు చూస్తున్న ఎల్లో కలర్ పట్టా తీసాను, ఎందుకంటే తోట పెద్దదైపోయింది కదా. ఎర్ర పెట్టను తెల్ల పెట్ట బాగా పోట్లాడుకుంటున్నాయని చెప్పి తెల్లదాన్ని బంధించేసాను, లేకపోతే మామూలుది కాదు ఈ తెల్లది. దాని పిల్లలు మాత్రం బయటకు వచ్చేసి చూడండి తోటలో పడి ఎలా మేస్తున్నాయో. ఎరా నాన్న దోల తీరిందా? శుభ్రంగా ఫ్రీగా తిరుగుతూ ఉండేవాడు. ఇప్పుడు చూడు ఎందుకు వచ్చిన కర్మరా నీకు. మా వాడండి ఫ్రీగా పిల్లలతో బయట తిరుగుతూ ఉండేవాడు. ఎర్రోడిని మామూలు కాదనమాట, ఒక రేంజ్లో ముక్కు ముక్కు చూపిస్తాను రండి. మొత్తం ఈ గంప చుట్టూ ఎర్ర కలర్లో ఎలా ఉంటుందో పొడుచుకొని ముక్కు ముక్కు బ్లడ్ వచ్చేసింది అనమాట. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు కలర్ కనపడుతుంది ఇక్కడ రెడ్గా. అవి పొడుచుకొని అలాగ గంప చుట్టూ ఫుల్గా దెబ్బతోటి ఇక దీన్నే బంధించాల్సి వచ్చింది. దీని పిల్లలు మాత్రం లోన కొన్ని ఉన్నాయి, బయట చక్కెరలు కొడతా. రే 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 ఏం చేస్తున్నావురా? అరే దబిడేలుగా, రే ఏం చేస్తున్నావురా? నీ తల్లి ఎక్కడుందో, నువ్వేం చేస్తున్నారు ఇక్కడ? ఫ్రెండ్స్ ఏర్రా? ఓరేని ఒరే అరే ఆగరా, ఒరే ఆగరా బుడ్డోడా, ఏమైపోయారా? తలా దిక్కుకు పోయినారు ఒక్కొక్కళ్ళు. తల్లి ఏమో లోన గిలగిలగిల కొట్టేసుకుంటుంది. భయాలు లేవురా మీకు? ఎరా మొత్తం తోటంతా నీకే కావాలా? పీక్కుని పీక్కొని తింటున్నావు, వదిలిపెట్టరా కొద్దిగా మిగతా వాటికి. చూడండి కక్కిరాయి పిల్లలు ఏం చేస్తున్నాయో. రే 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 బుడ్డాడా పొడిచేస్తా ఇటురారా. ఫ్రెండ్స్ ఎప్పుడు ఆ గ్రీన్ గాబులో మన తెల్లోడిని తెల్లోడి పిల్లల్ని పెట్టాను. ఇప్పుడు వాటికి కొంతవరకు శక్తి వచ్చేసింది అనమాట. ఆ రెక్కలు ఎగిరే అలా బయటికి వెళ్ళిపోయే శక్తి వచ్చింది కాబట్టి బయటికి రిలీజ్ చేస్తాను. సో ఇంకా దీంట్లో మన కర్రోడి పిల్లల్ని, పాపం చిన్న పిల్లలు కదా, ఎందుకంటే బయట ఉన్నంతసేపు దానికి ఫ్రీగా తిరగడానికి లేదు. మన దగ్గర ఉన్న చిన్న గంపలే.
ఫ్రెండ్స్, అనుకున్న టార్గెట్ని అయితే కంప్లీట్ చేసాము. తెల్లోడి పిల్లల్ని మొన్నటిదాకా ఇక్కడే ఉన్నాయన్నమాట. టూ వీక్స్ ఇంచుమించుగా పైనే జాగ్రత్తగా ఈ గాబులో పెట్టి సురక్షితంగా పెద్దవి చేసాము. ఈ ఒకదానికొకటి ఎదురు పడితే పొడి చేసుకుంటాయి. ఆ క్రమంలో పిల్లలు కూడా మనకి దక్కవు. మన దగ్గర ఉన్న ఒక్క గాబుతోనే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను, ఒకదాన్ని ఒకటి ఇలాగ షేర్ చేసుకుంటూ. తెల్లవి బయటికి వెళ్ళిపోయినాయి. ఇంకా ఎక్కువ పిల్లలు మన కర్రీదానికే ఉన్నాయి కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తాను. ఇంచుమించుగా ఇది కూడా సేమ్ తెల్లదానికి మళ్ళీ టూ వీక్స్ కంప్లీట్ చేసిన తర్వాత బయటికి రిలీజ్ చేస్తాను పిల్లల్ని. కానీ ఒకదానికొకటి ఎదురుపడితే ఉంటుందబ్బా.
నల్లది పర్లేదు కానీ ఆ ఎర్రదేనో తెల్లదే మరీ ఘోరంగా ఉన్నాయి. మధ్యలో కక్కిరాయగాడు పాపం ఎర్రోడు మంచోడే, ఈ కక్కిరాయగాడు తెల్లోడే. ఎర్రోని చూస్తే చాలు ఎర్రెత్తిపోతున్నారు. వీళ్ళిద్దరితో గొడవ అనుకుంటే పాపం మా ఎర్రోడికి మా బొడ్డోడు ఒకడు. ఫ్రెండ్స్, ఇంకా కొంతమందికి ఫీడ్ విషయంలో కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. నేను ఫస్ట్ నుంచి ఎలాంటి ఫీడ్ వీటికి ఇస్తున్నానో దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాను.
ఆల్మోస్ట్ ఇంకా శక్తి వచ్చేసినట్టే, బట్ ఇది సరిపోదు అనమాట. ఎందుకంటే ఏదన్నా అవాంతరం ఎదురైతే, I mean శత్రువులు దాడి చేస్తే మన ఎర్రోడి పిల్లల గురించి తప్పించుకునే ఇంకా ఇది రాలేదు. సో అందుకనే
కష్టపడి ఎర్రోడు పిల్లల్ని ఇంత పెద్ద చేసాం ఫ్రెండ్స్. ఇంక ఈ ఆగట్లేదు, టబ్లో ఎగిరి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి వీటితో.
ఫ్రెండ్స్, నాకు కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. ట్వంటీ ఫోర్లోకి మనం అడుగు పెట్టిన తర్వాత కూడా ఇంకా చాలామందికి వీటి ఫీడ్ విషయంలో కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారా, లేకపోతే వాళ్ళ దగ్గర ఉండే వాటిని సరిగ్గా ఇంప్రూవ్ అవ్వట్లేదని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో అర్థం కాలేదు. కానీ ఫీడ్ అయితే ఎటువంటి మార్పు ఉండదు ఫ్రెండ్స్. నేను పెట్టేది స్టార్టింగ్ నుంచి కూడా గంట్లు, రాగులు, జొన్నలు, వడ్లు. ఇవి కాకుండా ఇలా ఆకుకూరలు నాటుకొని మళ్ళీ ఉల్లిపాయలు, కొత్తిమీర ఇలాంటివి ఇస్తూ ఉంటాను వాటి ఆరోగ్యం కోసం. ఫీడ్లో ఎటువంటి మార్పులు ఉండవు ఫ్రెండ్స్. దాన్నే మనం ఏ టైంకి ఎలా అందివ్వాలనేది మ్యాక్సిమం మన ఎక్స్పీరియన్స్ని బట్టి వాటికి అందిస్తూ ఉండాలి. ఇక్కడ మెయిన్ మనం మార్చాల్సింది ఫీడ్ని కాదు, ఫీడ్ ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. కోళ్ళను మార్చాలి. ఎందుకంటే వాటి యొక్క లక్షణాలను బట్టి అన్ని కోళ్ళు ఒకలాగే ఉండవు. పెద్దవి వాటి సైజు ఏంటంటే వాటి పిల్లలు కూడా అలాగే దిగుతాయి అన్నమాట. మనం కరెక్ట్గా బ్రీడింగ్ చేపిస్తే క్వాలిటీ ఉన్న వాటితో. చిన్నవి ఇంకా అలాగే ఉంటాయి. అన్నిటికీ సేమ్ ఫీడ్ ఇస్తే వాటి గ్రోతింగ్ అనేది దేని దాని లక్షణాలు బట్టి స్పీడ్గా ఎదగటం, ఎంతవరకు ఉందో అంతవరకే ఉండటం అలాగ ఉంటాయి. అంతేగాని మనం ఒక జాతి కోడిని తీసుకొచ్చి నేను పెట్టే ఫీడ్ ఇస్తుంటే అది బలంగా తయారవుతుంది. ఎందుకంటే దాని లక్షణాలు, అది జాతి కోడి, పెద్ద కోడి అనమాట. ఇంకోటి నాటు కోడి తీసుకొచ్చి సేమ్ ఇదే ఫీడ్ ఇస్తే దాని సైజు ఎంత ఉంటుందో అది అంతవరకే పెరుగుద్ది తప్ప పెద్ద జాతి కోడి అయితే అంత అవ్వదు. సారీ ఫ్రెండ్స్, ఇలా ఎందుకన్నానంటే నన్ను అడిగిన వాళ్ళు కొంతమంది వాళ్ళు నాకు కొన్ని పిక్స్ పెట్టారనమాట ఇన్స్టాలో. సో అవి చూసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది, వాటి యొక్క లక్షణాలు బట్టి అవి ఎదుగుతాయే తప్ప మనం బలమైన ఫీడ్ ఇస్తే అన్నీ ఒకలాగా ఎదగవు.
ఫ్రెండ్స్, వీటిని గుర్తుపట్టారా? అదేనండి మా కక్కిరాయగాడి గోళీలు. మంచి యాక్టివ్గా ఉన్నాయి. తెల్లాట్ల తర్వాత ఇవే అనమాట. ఎందుకన్నానంటే శత్రువుల దాడి జరుగుతుందంటే అసలు కళ్ళు మూసి తెరిచే లోపల డింగ్ డింగ్ పరిగెడతారు. ఒరే ఆజాము లగెత్తరు, తెల్లోడు వచ్చేస్తున్నాడు, ఎతికించాలి లగెత్తే. వాళ్ళ అమ్మ సిగ్నల్ ఇచ్చింది అంతే, ఎక్కడ ఎక్కడ టపటపా పరిగెట్టుకుంటా వెళ్ళిపోయినాయి అనమాట. అవి ఇచ్చే సౌండ్ బట్టి భలే రియాక్షన్ ఇస్తాయి ఇవి కూడా, భలే ఆశ్చర్యంగా ఉంటుంది.
కొత్తగా వచ్చిన మన కర్రోడు గుండు పిక్కలకు కూడా రెక్కలు అయితే కట్ చేశాను. అవి కట్ చేసేటప్పుడు చాలా కొద్దిగా కేర్లు తీసుకోండి, ఎందుకంటే ఏమాత్రం మీరు కొద్దిగా ముందుకు వచ్చేస్తే, I mean రెక్కకే ముందు ప్లాస్టిక్ లాగా ఉంటుంది కదా, అక్కడ దాకా వచ్చేస్తే ఖచ్చితంగా వాటిలో నుంచి మీకు బ్లడ్ అది వస్తుంది. సో కేర్ఫుల్గా ఉండండి కట్ చేసేటప్పుడు. ఎంతవరకు కట్ చేయాలో అంతవరకే. ఓ మరీ ముందుకు వచ్చేసినా కానీ వాటిల్లో నుంచి ఆ ప్లాస్టిక్ గొట్టాలాగా ఉంటాయి అన్నమాట, వాటిలో నుంచి బ్లడ్ వచ్చే అవకాశం ఉంది.
ఫస్ట్ టైము తల్లిని ఇలా బంధించేసి పిల్లలన్నింటిని బయటకు వదిలేశాను. ఎందుకంటే తెల్లోడు మామూలుడు కాదు, డైరెక్ట్గా ఎర్రపెట్ట దగ్గరికి వెళ్ళిపోతాడు. మన దగ్గర వీటిని బంధించే ఎక్విప్మెంట్స్ కొద్దిగా తక్కువ ఉండటం వల్ల కాపలా కాయాల్సి వస్తుంది. అయినా కానీ ఏదో రకంగా గంపలో ఉండే హోల్స్ ద్వారా కొట్టేసుకుంటున్నాయి. తల్లి లేకపోయినా సరే చూడండి, తోట అంతా ఒక చెడుగుడు ఆడేసుకున్నాయి అనమాట. వీటికి మా షేర్ ఖాన్ గడు తోడు ఉన్నాడు. వీళ్ళిద్దరు చూడండి నాది నాది అని ఎలా కొట్టుకుంటున్నారో. ఒకడేమో తెల్లోడు పిల్లోడు, ఇంకోడేమో కక్కరాయి పిల్ల. నువ్వా నేనా అని పోటీ పడి మరీ కొట్టుకుంటున్నాయి ఇవి. ఈ బొడ్డోని అయితే అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాను. చూడడానికి మన ఎర్రపెట్ట దగ్గర ఉన్న సింగిల్ పిల్లలాగా ఉంటుంది చూడండి. బాగా అబ్జర్వ్ చేస్తే ఆ పిల్ల ఈ పిల్ల సేమ్, కాకపోతే అది కొద్దిగా పెద్దదైపోయింది, ఇది చిన్నది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఏది పెట్ట ఏది పుంజో అని తెలుసుకోవడానికి ఇంకా టూ మంత్స్ టైం ఉంది. వీటిల్లో ఎన్ని షేర్ ఖాన్లు ఉన్నాయో చూడాలి. వీటి తల్లి గంపలోనే ఉంది. ఈ మాత్రం బయట ఎలాగా వీరవిహారం చేస్తున్నాయి. పక్కనే కక్కరాయి కూడా ఉంది. ప్రజెంట్ వీటి కాపలా ఇప్పుడు నేనే అనమాట. కాసేపు ఆగి నా పని మీద బయటికి వెళ్ళిన తర్వాత షేర్ ఖాన్ గాడిని వదిలేశాను. వాడైతే తెల్లోడు పిల్లల్ని చాలా బాగా కాపాడతాడు. కానీ మా బొడ్డోడు ఉన్నాడు కదా, దొరికిందని దొరికినట్టే పొడిచేస్తున్నాడు వాడు. దీనికి ఏడు పిల్లలు ఉన్నాయి. తెల్ల పిల్ల ఏది ఒక్కటి ఎదురైనా సరే దీనికి ఇంకా అంతే సంగతులు. ఇంకా రెండు గాబులు అయితే తీసుకోవాలి. ప్రజెంట్ మన దగ్గర ఒకటే ఉంది. ఇన్ని పిల్లలతో ఉన్న తల్లులు మేనేజ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. సేమ్ ఇప్పుడు మన దగ్గర ఉన్న గాబుకి గ్రీన్ మ్యాట్ ఎలా వేసామో తీసుకొచ్చేట్లు కూడా అలా వేసేస్తే ఫ్రీగా ఉండొచ్చు. ఎందుకంటే బంధించేసి ఉన్నా సరే మిగతాది ఆ గంపలో ఉన్న బొక్కల ద్వారా ముక్కు ముక్కు పొడుచుకొని బాగా డ్యామేజ్ చేసుకుంటున్నాయి. ఈవినింగ్ గంట ముందే మా షేర్ ఖాన్ గాడిని ఫ్రీగా ఇలా తోట దగ్గర వదులుతాను. ఎందుకంటే అటు కక్కరాయి పిల్లకి తెల్ల పిల్లలకి ఈడే కాపలా. వీడికి ఇవ్వాల్సిన ఫీడ్ వీడికి ఇచ్చేసి ఇలా తోట మీదకి వదిలేస్తాను. ఎందుకంటే ఆకుకూరలు అవి తింటే కొద్దిగా అరుగుదల శక్తి బాగుంటుందని. మంచి ఫీడ్తో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో వీటిని వదిలేసి తిప్పుతూ ఉండాలి ఫ్రీగా. ప్రతిరోజు ఇలాగా morning one hour evening one hour ఫ్రీగా ఇలా వదిలేస్తాను బ్రీడర్ని. రాబోయే మన ఫైటర్స్ కూడా ఇలాంటి ట్రీట్మెంటే ఉంటుంది. కాకపోతే దీంతో పోల్చుకుంటే వాటికి ఇంకా ఎక్కువగా ఉంటుంది. సరైన ఫీడు, ఎక్సర్సైజు, వీటి యొక్క కాళ్ళు బలంగా ఉండటం కోసం కర్రల మీద ఉండేటట్టు చూసుకోవాలి ఎక్కి. అప్పుడప్పుడు వీటి యొక్క స్కిల్ టెస్ట్ కూడా చేస్తూ ఉండాలి. ఇదంతా మనం బరిలోకి దిగుతామనే ఫోర్ మంత్స్ ముందు, I mean సంక్రాంతికి వెళ్తాం కదా, ఆ టైంలో ఒక నాలుగు నెలల ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంటాం. నేను ఎలా రెడీ చేసుకుంటాను అనేది ఒక ఫుల్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. మా కక్కరాయలు లాంటివి ఒక్క పిల్ల అయినా పడిందో లేదో, దీంట్లో ఎర్రవి ఒక మూడు, బ్లాక్ ఈ మూడు, వైట్ ఒకటి ఉంది, మొత్తం ఏడు. షేర్ఖాన్ లాంటివి అయితే ఎర్రోడు పిల్లల్లోనూ తెల్లోడు పిల్లల్లో ఉన్నట్టు డౌట్గా ఉన్నాయి. కొన్ని వైట్గా ఉన్నాయి కాబట్టి అలా అనుకున్నాను నేను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసింది కర్రోడికి, వాడికైతే అసలు ఒక్కటి కూడా దిగలేదు. ఆశ్చర్యం అదే. నిజానికి ఎర్రోడు కక్కిరాయి బ్రీడింగ్ అయితే మన దగ్గర జరగలేదు. వాటికి ఎలాంటి పిల్లలు వచ్చినాయి అనేది ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తున్నాను. తెల్లోడిని బంధించే ఉన్నాను, అందుకని వాడి పిల్లలకి మా షేర్ ఖాన్ గాడు కాపలా అనమాట. పాపం మా షేర్ ఖాన్ గాడు పిల్లల్ని అయితే ఏమీ అండు. అదే మా బుడ్డోడైతేనా దగ్గరికి వస్తే చాలు, ఒంటరిగా కనపడితే చాలు, అంతే సంగతులు.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.